ఇదిగోండి, ఇదేంటంటే వరల్డ్స్ బిగ్గెస్ట్ ప్రాబ్లం అనమాట. జస్ట్ ఇలా మళ్ళీనామంటే పొంగుతాయి, మనం చూస్తున్నప్పుడు మాత్రం పొంగవు. ఇప్పుడే మొత్తం మంచిగా తుడిసి జస్ట్ ఇట్లా మళ్ళీ ఇట్లా వచ్చే వరకు పొంగిపోయినాయి. అక్కడ దాకా పోయినాయి, సింక్ దగ్గర అగో ఆడదాకా పోయినాయి. మంచిగా తూడుస్తూ వంట చేస్తుంటా.
Hello friends, welcome back to our channel. ఇవాళ వీడియో కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. నా handmade jewellery లాస్ట్లో చివరిలో చూపిస్తాను. పర్ల్స్ అది నేనే చేశాను అనమాట ఇంట్లో, చూసేయండి. ఇంకా ఇక్కడైతే పిల్లలకి లంచ్ బాక్స్ వీడియో. సో ఇక్కడ కర్రీ, ఫ్రైడ్ రైస్ అలాంటివి ఏం లేవు, ఎందుకంటే కర్డ్ అడిగినారు పిల్లలు. సో అందుకని కర్డ్ ఏం చేశానంటే సపరేట్ బాక్స్లో పెట్టి కొంచెం వాటర్ అండ్ సాల్ట్ వేసి ఇలా కొంచెం చిక్కగా వేసి కలిపి పెట్టాను అనమాట. అంటే రైస్లో కలపలేదు, ఎందుకంటే అది గట్టిగా అయిపోతుంది కదా ఆరిన తర్వాత. సో అందుకని ఇలా మరీ అంత ఏమంటారు మజ్జిగలాగా కాకుండా కొంచెం చిక్కగా కలిపిన, కావాలంటే పిల్లలు వాటర్ వేసుకొని తింటారని. ఇంకా వాటర్కి బదులు కొంచెం పాలు వేస్తే కూడా పెరుగులాగా అవుతుంది. కాకపోతే ఆ రోజు పాలు కొన్నే ఉండే కాబట్టి నేను వాటర్ వేసాను. ఇంకా పిల్లలకి స్నాక్స్కి వచ్చేసి ఇలా ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తున్నాను అనమాట. ఇవి చేయక చాలా రోజులు అవుతుంది, పిల్లలు అడిగారు. సో చాలా రోజులు అయిందని పాపమని చేశాను. ఇంకా ఎలాగో కర్రీ అవన్నీ లేవు కదా, కొంచెం ఇవి లేట్ అవుతాయి కదా అన్నట్టు ఇంకా కర్డ్ రైస్ పెడుతున్నా కదా, కర్రీ ఏం లేదు. సో అందుకని అలా చేశాను. ఇంకా పిల్లలకైతే లంచ్ ప్యాక్ చేశాను. ఇది ఓరియో, ఇంకా French fries and curd rice అనమాట.
నీకు ఇన్ని బాక్సెస్ చూడు, ఈరోజు 4 ఉన్నాయి, 4 బాక్సెస్ చెల్లికి 3 బాక్సెస్ ఉన్నాయి.
నన్ను మాట్లాడనిస్తావా?
చెప్పు, మాట్లాడు మేడం.
కాజల్, ఇది బీటెక్ వరకు వస్తుంది.
ఇక్కడ ఈ బాక్స్ ఏంటంటే బ్యాంగిల్స్ బాక్స్, అందులోనే గోల్డ్ బ్యాంగిల్స్ కాదు, అది మమ్మీ తీసుకున్న గోల్డ్ బ్యాంగిల్స్కి బాక్స్ వచ్చింది. సో మమ్మీ ఇంకా వెంటనే వేసేసుకుంటే నేను ఆ బాక్స్ తీసేసుకున్నా, ఇట్లనే ఏదైనా వేసుకుంటే బాగుంటుంది కదా అన్నట్టు మమ్మీది గోల్డ్ బ్యాంగిల్స్ బాక్స్ తీసుకున్నా, మలబార్లో తీసుకుని మమ్మీ. సో ఇవేంటంటే స్వరోస్కి పర్ల్స్ అనమాట. ఒక 2-3 మంత్స్ బ్యాక్ తమ్ముడు పెళ్ళి ఉన్నప్పుడు ఇవన్నీ తీసుకున్నాను. సో అప్పుడు చేసుకున్నాం అనమాట. ఇవన్నీ handmade jewellery నేనే ఇంట్లో చేసుకున్నా. సో ఇవన్నీ ఏంటంటే నాకు అంతకుముందు యూట్యూబ్ ఛానల్ ఉండేది సిరి ఆర్ట్స్ అని, దాంట్లో 50K subscribers ఉండే. దాంట్లో నేను ఏం చేశానంటే సీరియల్ రివ్యూ చెప్పడం వల్ల ఛానల్ ఎగిరిపోయింది, డిలీట్ అయిపోయింది. సో ఇంకా అందుకని మళ్ళీ రీసెంట్గా ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. అందులో అయితే మొత్తం Jewellery మేకింగ్ వీడియోస్ చేస్తుండే. సో ఇంకా ఇది నేను అందులో పోస్ట్ చేశానో లేదో గుర్తులేదు, ఎందుకంటే ఆ ఛానల్ అప్పటికే డిలీట్ అయిపోయింది. ఇంకా ఇవన్నీ నేను ఏ ఛానల్లో పోస్ట్ చేయలేదు. సో అప్పుడు చేసిన Jewellery అనమాట ఇప్పుడు చూపిస్తున్నాను. ఇవి ఆన్లైన్లో తీసుకున్న స్వరోస్కి పర్ల్స్. ఇట్లనే యూట్యూబ్లో వాళ్ళు వీళ్ళు సేల్ చేస్తూ ఉంటారు కదా. సో ఒకటి 2 mm, ఒకటేమో 3 mm. 2 mm వచ్చేసి కొంచెం చిన్నగా ఉంటాయి కాబట్టి నేను ఇలా ఏమంటే సారీ 3 mm అండ్ 4 mm అనుకుంటా, ఎగ్జాక్ట్ సైజ్ అయితే గుర్తులేదు. కొంచెం చిన్నగా ఉన్నాయేమో ఇలా 2 లైన్స్, కొంచెం పెద్దగా ఉన్నాయేమో ఇలా సింగిల్ లైన్ వేసేసి మధ్యలో అది 1 గ్రామ్ గోల్డ్ అనమాట. అవి లాకెట్స్ చిన్న పెండెంట్స్ ఉన్నాయి కదా, అవి అలా 3 వేసాను. పెట్టుకుంటే చోకర్ లాగా బాగుంటుంది అది. సో మ్యారేజ్లో అవి వేసుకున్న చాలామంది అడిగారు బాగుంది ఎక్కడ తీసుకున్నామని. అసలు ఇప్పుడు ఇవి ఎందుకు తీసానంటే వీటిలో నుండి నేను కొన్ని కొన్ని పర్ల్స్ తీసి పెట్టాను. గోల్డ్ బీడ్స్ కూడా తీసుకున్నా Youtube మనీతోనే. అంటే చిన్నవి, అదే 1 గ్రామ్కి 30 అలా వస్తాయి కదా, చాలా చిన్న సైజువి. సో అవి 1 గ్రామ్వి 30 ఉన్నాయన్నమాట. అవి యూజ్ చేసి ఏమైనా గోల్డ్ బ్లాక్ బీడ్స్ కానీ అలా ఏమైనా చేద్దామని చెప్పి తీసాను. సో అవి తీసి నేను డిజైన్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఆ గోల్డ్ బీడ్స్ తీద్దామని చూస్తున్నా. ఆ గోల్డ్ బీడ్స్ ఏంటంటే జస్ట్ ఇలా తీసామంటే అవి ఎక్కడో పోతాయి, అసలు మళ్ళీ దొరకనే దొరకాయి. సో ఇంకా పర్ల్స్తో కూడా ఇలా డిజైన్ చేద్దామని చూస్తున్నా. జస్ట్ ఇలా పెట్టి చూస్తున్నాను అనమాట ఏది సెట్ అవుతుందో అని. కొన్ని పర్ల్స్వి, కొన్ని లైక్ రూబీస్ అలా ఉంటాయి కదా, అదే ఇప్పుడు డిజైన్ వస్తున్నాయి కదా రూబీస్ పైన, అవి కానీ ఇంకా కాసులు కూడా తీసుకున్నా. ఇవి వచ్చేసి లాస్ట్ ఇయర్ దివాళీకి తీసుకున్నా. ఇవి కూడా Youtube మనీతోనే తీసుకున్నా. ఊరికే మనీ ఉంటే వేస్ట్ అవుతున్నాయని ఏదో ఒకటి తీసుకుందామని. అంతకుముందు లాస్ట్ ఇయర్ ఏమో ఆ చిన్నవి పూసల్లాగా ఉన్నాయి కదా అవి తీసుకున్నా. ఈ దివాళీకి ఏమో ఈ 2 కాసులు తీసుకున్నా. నాకు 1 గ్రామ్కి అవి 2 వచ్చినాయి అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటాయి. సో పెట్టి ఎందుకు ఊరికనే అని ఇలా డిజైన్ చేద్దామని చెప్పి తీసిన. సో ఇలా పెట్టి చూస్తున్నా అనమాట. ఒకటి కాసులు, ఇంకా సైడ్కి అలా దానికి 2 బీడ్స్ వస్తాయి కదా గోల్డ్వి, అవి లేకపోతే ఆ 2 పెట్టి ట్రై చేద్దామని చూస్తున్నాను అనమాట. ఏది సెట్ అవుతుందో నేను ఏవి డిజైన్ చేసుకుంటానో ముందు ముందు వీడియోస్లో చూపిస్తాను. రెగ్యులర్గా ఫాలో అయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ వస్తాయి అనమాట. సో ఇక్కడ పెట్టేది వచ్చేసి మా పాపది ఇయర్ రింగ్ అనమాట. చిన్నగా బుట్టలాగా ఉంటుంది, కాకపోతే దానికి కొంచెం గ్యాప్ వచ్చిందనమాట. థ్రెడ్ కూడా ఉండదు, ఊడిపోతుందని చూస్తున్నా. కాకపోతే అది చిన్నగా బుట్టలాగా <laughs> భలే ఉందనమాట. సైడ్కి రూబీ కలర్ లాగా చిన్న చిన్న పూసలు ఉన్నాయి. సో ఇంకా ఇవైతే నేను ఏవి డిజైన్ చేసుకుంటానో చూపిస్తాను అప్కమింగ్ వీడియోస్లో. ఓకే అండి, వాళ్ళ వీడియో చూసారు కదా, నచ్చిందని అనుకుంటున్నా. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. అప్పటి వరకు ఓకే, బాయ్ ఫ్రెండ్స్.